మీడియా మిత్రులకి కూడా నాకు నమస్కారం రేపు ఇరవై మూడో తారీఖు నాడు లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగేటువంటి ఈ యొక్క హైదరాబాద్ లో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మజలిస్ పార్టీ మధ్యన పోటీ ఉంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను అందరి ఓటర్స్ కూడా కలిసి ఒకటే వినోపం చేస్తా ఉన్నాను ముఖ్యంగా మీ ద్వారా ఈ రోజు హైదరాబాద్ ప్రజలకు మరియు హైదరాబాద్ ప్రజల చే ఎన్నుకోబడ్డటువంటి రేపు ఓటు వేయబోయేటువంటి ప్రజాప్రతినిధులకు నా వినప ఒకటే ఈ యొక్క హైదరాబాదు శాంతియుతంగా ఉండాలన్నా హైదరాబాదు అభివృద్ధి చెందాలన్నా హైదరాబాదు ఏ అయితే ఖాతాపట్నం నుంచి మెజార్టీ ఉన్నటువంటి వర్గం అక్కం ఏ మైగ్రేట్ అయిందో అదే మైగ్రేషన్ మిగతా ప్రాంతంలో కూడా కాకుండా కాపాడబడాలన్నా మనం ఈ ఎన్నికల్లో ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ యొక్క ఎన్నికలు జాతీయ భావం కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఒక మతాన్ని ప్రేరేపించేటువంటి ఒక కుటుంబ పార్టీ మధ్యన జరుగుతున్నటువంటి పోరు ఈ యొక్క ఎన్నికలలో ముఖ్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కూడా ఎన్నికలను బహిష్కరించాలని చెప్పి పిలిపేయడం జరిగింది ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం లేకుండా రాజ్యాంగ బద్దంగా మనకి ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కును కూడా కాలరాస్తూ ఏదైతే ఓటు హక్కు ప్రజలకు ఇచ్చిన కారణంగా ఈ యొక్క ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు మళ్ళీ యొక్క ప్రజా ప్రతినిధిగా ఒక హైదరాబాద్ నుంచి ఎమ్మెల్సీ పెడేట్గా ఉన్నటువంటి అభ్యర్థిని ఎన్నుకునేటువంటి అవకాశాన్ని కూడా కాదని బహిష్కరిస్తా ఉన్నారో ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం కాబట్టి ఈ రోజు వ్యతిరేకించినటువంటి ఓటు హక్కును వ్యతిరేకించినటువంటి ఈ యొక్క పార్టీలు రేపు జరగబోయేటువంటి మళ్ళీ ఎన్నికలలో ఏ విధంగా ఓటు అడుతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసుకుని ఏదైతే ఈ మజిలీస్ యొక్క ఆగడాలు మజిలీస్ యొక్క దృరాగతమైనటువంటి చర్యలు అయితే హైదరాబాద్ లో జరుగుతా ఉన్నాయో వాటిని అడ్డుకోవడానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని బలపరచాల్సిగా నేను కోరుతా ఉన్నాను ముఖ్యంగా ఏదైతే రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో ఓటు వేసేటువంటి ప్రజాప్రతినిధి ఉన్నారో ఒక్కసారి మీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను తోని మాట్లాడి ఈ ఓటు హక్కు రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఈ రోజు చాలా మంది ప్రజలు కోరుకుంటా ఉన్నారు మజ్లీస్ ను అడ్డుకట్ట వేయాలని ఏదైతే ఎన్నుకున్నటువంటి మా ప్రజాప్రతినిధులు రేపు ఓటు హక్కు పోనట్టయితే మళ్లీ మజిలీస్ కనుక అధికారంలోకి వచ్చినట్టయితే మాకు ఇక్కడ జీవన విధానం సరిగా ఉండదు అనే ఒక ఆలోచన రాబోయేటువంటి తరానికి కూడా హైదరాబాద్ ఒక శాంతిగా శాంతియుతంగా జీవించే అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఎంఐఎం కనుక వచ్చినట్టయితే అనే ఆలోచన ఉందో వాటి అనుగుణంగానే ఆత్మ ప్రబోధానుసారం రేపు ఎన్నికలు బహిష్కరించకుండా వచ్చి ఓటు వేయాలని చెప్పి కూడా మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను మరియు రేపు వేయబోయేటువంటి ప్రజాప్రతినిధులు ఓటు హక్కు వినియోగించుకోబోయే టువంటి ప్రజాప్రతినిధి కూడా కోరుతా ఉన్నాను అందరికీ నమస్కారం